సినిమాకి మెయిన్ ఏంటిదంటే సినిమా చాలా బాగుంది, అర్థమవుతుందా? కానీ వాళ్ళ బొట్లుకే ఒక 10,000 దాకా పెట్టుంటారు.
డ్రెస్సులు కాస్ట్యూమ్స్ కొద్దిగా మార్చాలి. సినిమా క్లైమాక్స్ అయితే సూపర్ ఉంది.
Prabhas యాక్టింగ్ సూపర్ అసలు. చేసిన కొంచెం అయినా అసలు థియేటర్లు పేలిపోయాయి. పక్కా prabhas కోసం కాకపోయినా మూవీ బాగుంది, వచ్చి చూడండి.
Kannappa చాలా సూపర్ సూపర్ సినిమా. Prabhas గారి సినిమా చాలా రోజులకు రాకపోతే ప్రభాస్ని ఈ సినిమాలు ఎంత వాడారో అంత వాడారు. ఆ Prabhas అభిమానులకు ఎక్కడ నారాజు చేయకుండా ఒక శివుడు ఎలాగా ఉంటాడో ప్రభాస్ని ఆ విధంగా చూపెట్టారు. Prabhas గారు ఈ సినిమాలో ప్రాణం పోశారు. Thank you. Vishnubabu మరొక డి సినిమాలో ఎంత అమాయకుడు క్యారెక్టరో ఆ సినిమాలో చూసేది ఎన్నుకున్నాడేమో. Vishnubabu super character, super.